రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియోలో మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ అంటే లోపల కాదు, బయట సరౌండింగ్ అంతా కూడా ఎలా ఉన్నది ఏంటనేది మనం చూద్దాం. ఇప్పుడైతే మనం విజయవాడ నుంచి గుంటూరు హైవేలో ఉన్నాం. లెఫ్ట్ సైడ్లో అయితే జనసేన పార్టీ ఆఫీస్ కేంద్ర కార్యాలయం అయితే నిర్మాణం జరుపుకుంటుంది, దాదాపు పూర్తిగా వచ్చింది. ఈ జనసేన పార్టీ ఆఫీస్ ఎందుకు చెప్పానంటే, జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర జనసేన జెండా ఎగురుతూ ఉంటుంది. ఆ జెండా దాటిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో ఎగ్జిట్ అనేది ఉంటుంది ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్తాకి. అంటే ఒక ల్యాండ్ మార్క్ కింద నేను ఆఫీస్ అయితే చెప్పడం జరిగింది. ఈ ఎగ్జిట్ దగ్గర నిత్యం ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంటుంది. ఇది ఎగ్జిట్ అయితే ఇక్కడ ఎంట్రీ అవుతూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ రైట్ సైడ్లో మనకి డివైడర్ టైప్లో ఉంది కదా, దానివల్ల కూడా ప్రమాదాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక బైక్ మీద వెళ్ళే వాళ్ళు అయితే ఫ్యామిలీ అయితే పడిపోవడం అయితే జరిగింది. రోడ్డు భద్రత అంటే రోడ్డు నిబంధనలు పాటించడం, ఎంట్రీ దగ్గర ఎంట్రీ అవ్వాలి, ఎగ్జిట్ దగ్గర ఎగ్జిట్ అవ్వాలి. అలా కాకుండా లేదంటే కొంచెం మనం ఏది హెల్మెట్లు ఇవి పెట్టుకోకుండా, సీట్ బెల్ట్లు పెట్టుకోకుండా ప్రయాణం చేయడం వల్ల కూడా రోడ్డు పక్కన బోర్డులు ఉంటాయి, ఇది రైట్కి వెళ్ళేది, ఇక్కడ టర్నింగ్ ఉంది, ఈ వీటిని ఫాలో అవ్వకపోవడం వల్ల కూడా ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం అందరం కూడా రోడ్డు భద్రత అనేది పాటిద్దాం. మనం విజయవాడ వెళ్ళినప్పుడు బస్ స్టాండ్లో ఎన్ఆర్ఐ హాస్పిటల్ బస్సు చూస్తూ ఉంటాం. అదేవిధంగా న్యూస్లో కావచ్చు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కావచ్చు, ఎన్ఆర్ఐ అనే పేరు అనేది తరచూ వింటూ ఉంటాం, ఎన్ఆర్ఐ హాస్పిటల్ అని చెప్పని. మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఎలా ఉంటుంది, పెద్దదా చిన్నదా అనేది కొంతమందికి డౌట్ అయితే ఉంటుంది. అటువంటి వాళ్ళ కోసం అంటే నేను లోపలైతే ఈ వీడియోలో అయితే చూపించట్లేదు, జస్ట్ ఒక ఆ కాంపౌండ్ వరకు ఎలా ఉంటుంది అనేది మాత్రమే ఒక చిన్న ఐడియా గురించి అయితే చూపించడం అయితే జరిగింది. ఇక్కడ హైవే నుంచి ఎగ్జిట్ అయిన తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రైట్ టర్నింగ్ అనేది తీసుకోవాలి. ఇది మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళే రోడ్డు. ఇది మంగళగిరి అంటే మనం గుంటూరు నుంచి వస్తున్నప్పుడు మంగళగిరి ఊరు స్టార్టింగ్లో ఉంటే, అదే మనం ప్రకాశం బ్యారేజ్ నుంచి వస్తే కనుక మంగళగిరి ఊరు చివరిన ఉంటుంది. సో ఇప్పుడు ఒక నేతన్న జంక్షన్ అని చెప్పని నేత కార్మికుడు మగ్గం నేస్తున్న ఒక ఇమేజ్ అయితే ఉంది. మనకి లెఫ్ట్లో కనిపిస్తున్న, అంటే ఇప్పుడు కనిపించట్లేదు, ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, చెట్లు బ్యాక్ సైడ్ ఉన్నదంతా కూడా ఎన్ఆర్ఐ హాస్పిటల్. ఇక్కడ ఒక గేట్ ఉండేది, బట్ అయితే ఉంది కూడా, అది అయితే ఓపెన్ చేయరు, కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే ఓపెన్ అయితే చేస్తారు. ఇప్పుడు మంగళగిరి ఎంట్రన్స్లో నుంచి, అంటే మన గుంటూరు వైపు నుంచి వస్తున్నప్పుడు మంగళగిరి ఎంట్రన్స్ పాయింట్ అనుకోవాలి ఇది. ఈ చుట్టుపక్కల ఇంత పెద్ద హాస్పిటల్ లేదనే చెప్పాలి. కారణం ఏంటి అని చెప్పనంటే, మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ 50 ఎకరాల విస్తీర్ణంలో ఎన్ఆర్ఐ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ని నిర్మించడం జరిగింది. ఈ హాస్పిటల్లో రోగులకి 750 బెడ్లు అయితే అందుబాటులో ఉంటాయి. 750 బెడ్లు అంటే అది చిన్న విషయం ఇదేమీ కాదు. 750 బెడ్లు అందుబాటులో ఉంటే దాంతోపాటు ఓపీ సర్వీసెస్ కూడా మనకి ఇక్కడ హాస్పిటల్లో అయితే ఉంటాయి.
ఈ హాస్పిటల్ నేషనల్ హైవేకి దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు ఈ హాస్పిటల్ బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్తుంది. అంటే ఒక వెస్ట్ బైపాస్ రోడ్డు ఒక హైవే రోడ్డుకి మధ్యన ఉంది. అంటే ఒక రెండు ప్రధాన రహదారులకి మధ్యలో ఈ హాస్పిటల్ అయితే ఉంది. ఈ హాస్పిటల్ దగ్గర నిత్యం ఇలా రద్దీ ఉంటుంది కనుక లెఫ్ట్ సైడ్లో హాస్పిటల్కి వచ్చి వెళ్ళే వాళ్ళకి తిరగడానికి ఒక ఫుట్పాత్ లాంటిది అయితే నిర్మించడం అయితే జరిగింది. ఎక్కువగా జనాలు అయితే రాకపోకలు దాని మీదే జరుపుకుంటూ ఉంటారు నడిచి వెళ్ళే వాళ్ళు. ఈ హాస్పిటల్లో ఏదో ఒక నామకే వాస్త అన్నట్టు కాకుండా చాలా పెద్ద పెద్ద శస్త్రచికిత్సలు జరుగుతూ ఉంటాయి. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇది. మనకి అన్ని ఇబ్బందులకి ప్రతి సమస్యకి కూడా 99% ఇక్కడ మన సొల్యూషన్ అయితే ఉంటుంది. చాలామంది ఇక్కడికి రావడానికి కారణం ఏంటి అంటే అన్ని రకాల వైద్యాలు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఈ హాస్పిటల్లో ఫీజులు మెడికల్ కాలేజీకి అనుసంధానంగా ఉండడం వల్ల ఫీజులు కూడా తక్కువ ఉంటాయి అనే ఉద్దేశంతో ఇక్కడ చాలామంది ప్రజలైతే రావడం అయితే జరుగుతుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్. ఇది ఇక్కడ నుంచే మనకి రాకపోకలు అయితే జరుపుకుంటే అన్ని వాహనాలు కూడా. అంటే నేను ఇక్కడ ఇవన్నీ చెప్పేది ఏంటంటే ఈ కాలేజ్ ఎలా ఉంటుందంటే, కాలేజ్ కాదు హాస్పిటల్. కాలేజ్ దగ్గరికి అయితే నేను వెళ్ళైతే చూపించట్లేదు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి ఐసిఐసిఐ బ్యాంక్ కూడా ఉంటుంది. ఎందుకంటే హాస్పిటల్కి వచ్చే వాళ్ళకి డబ్బులు అవసరం కాబట్టి. ఈ లెఫ్ట్ సైడ్ అంతా కూడా పార్కింగ్ ఏరియా. ఏంటంటే హాస్పిటల్ సరౌండింగ్ ఎలా ఉంటుంది అనేది మాత్రమే చూపించే ప్రయత్నం. లోపలికైతే నేను వెళ్ళి వీడియోలు అయితే తీయలేదు, ఎందుకంటే నాకు కొంచెం టైం ఒకటి తక్కువగా ఉంది. ఇక్కడ నుంచి దాని గురించి అంటే ఇక్కడ నుంచి వెళ్ళేదానికి టైం తక్కువ ఉండి తీయలేదు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్యాంటీన్ అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎదురుగుండా గ్రౌండ్, స్పోర్ట్స్ లాంటివి జరుగుతున్నాయి ప్రజెంట్. మనకి రైట్ తీసుకున్న తర్వాత మెడికల్ కాలేజ్ స్ట్రైట్లో అయితే కనిపిస్తుంది. అంటే నేను ఒక క్యాంపస్ ఎలా ఉంటుంది అంటే ఏరియా మొత్తం అన్న దాని గురించి స్ట్రైట్లో మనకి మెడికల్ కాలేజ్, అదేవిధంగా హాస్టల్స్ కూడా లోపలే ఉంటాయి. మనకి లెఫ్ట్లో కనిపిస్తున్న బిల్డింగ్ హాస్పిటల్ బిల్డింగ్. ఈ హాస్పిటల్ బిల్డింగ్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. నేనైతే ఎమర్జెన్సీ ఎంట్రన్స్ వరకు మాత్రమే అయితే వెళ్తాను. అంటే ఇది ఒక హాస్పిటల్ ఏ రకంగా ఉంటుంది, NRI హాస్పిటల్ అనే దాని గురించి మాత్రమే ఈ వీడియో తీశాను. ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంలో అయితే నేను ఈ వీడియో రికార్డ్ చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చుంటే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు ఏమైనా అనుమానాలు లాంటివి ఏమైనా ఉంటే, సలహాలు ఏమైనా ఇవ్వాలనుకుంటే కనుక కామెంట్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా అంటే ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చేశాను. మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.